Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని వైద్యులు చెబుతుంటారు. అందుకే మనం ఆరోగ్యానికి హాని చేసే ఆహార పదార్థాలు కాకుండా మనకు పోషకాలు అందించే ఆహారాన్ని తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. మరి పోషకాలు లేని ఆహారాన్ని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా చాలామందికి ఒక్కోసారి బలహీనంగా అనిపించడంతో పాటు తల తిరిగినట్లు కూడా అనిపిస్తుంటుంది. పైగా రక్తపోటు కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ సమస్యలన్నింటికీ ఎండుద్రాక్షతో చెక్ పెట్టవచ్చంటున్నారు ఆరోగ్య నిపుణులు. ముఖ్యంగా ఎండుద్రాక్షలు తీసుకోవడం వల్ల తక్షణ శక్తి అందడమే కాకుండా రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఎండుద్రాక్షలో కొవ్వు తక్కువగా ఉంటుంది. అంతేకాదు క్యాలరీలు కూడా తక్కువగా ఉంటాయి. ఎండుద్రాక్ష బలహీనత, తల తిరగడం మాత్రమే కాకుండా అనేక ఇతర వ్యాధులకు కూడా ఔషధంగా పనిచేస్తుంది. ఎండుద్రాక్ష హిమోగ్లోబిన్ తయారీలో సహాయపడుతుంది. కాబట్టి రక్తహీనతతో బాధపడేవారు ప్రతిరోజు కనీసం 4 నుండి 5 ఎండుద్రాక్షలను తీసుకోవాలి. అంతేకాదు ఎండుద్రాక్షలో పొటాషియం పుష్కలంగా ఉండడం వల్ల అధిక రక్తపోటుతో బాధపడేవారు ప్రతిరోజు ఎండుద్రాక్ష తినడం మంచిది. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. కాబట్టి మలబద్ధకం సమస్య ఉంటే ప్రతిరోజు ఉదయం నానబెట్టిన ఎండుద్రాక్షను తిని ఆ నీటిని కూడా తాగేయాలి. ఎండుద్రాక్షలో iron, potassium, fibre, vitamin C, B6 వంటి అనేక పోషకాలు ఉండడం వల్ల పిల్లల నుండి పెద్దల వరకు ఎండుద్రాక్ష ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎండుద్రాక్షను ఒక కప్పు నీటిలో రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు ఉదయం ఖాళీ కడుపుతో ఆ నానబెట్టిన ఎండుద్రాక్షను తినడంతో పాటు ఎండుద్రాక్ష నానబెట్టిన నీటిని కూడా తాగడం వల్ల ఎక్కువ ప్రయోజనాలను పొందుతారు. రోజు 4 నుండి 10 ఎండుద్రాక్షలను తినాలి. మితంగా తింటేనే వీటి ప్రయోజనాలు పొందవచ్చు. ఇక ఎండుద్రాక్షలో చక్కెరలు కూడా ఉంటాయి. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు ఎండుద్రాక్ష తీసుకునే ముందు వైద్యులను సంప్రదించడం మంచిది. విన్నారుగా ఫ్రెండ్స్, ఎండుద్రాక్ష తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మీరు కూడా మీ డైట్లో వీటిని తప్పకుండా చేర్చుకుని ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.